హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ దేవుడి దయ వల్ల మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అండ్ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే మంగళవారం నాడు, అలాగే శుక్రవారం నాడు, అలాగే అమావాస్య రోజు చేసుకునే కొన్ని ఉప్పు పరిహారాలు అనేవి ఈరోజు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎందుకు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే చాలామంది పూజలు చేసుకోలేకపోతున్నారు వాళ్ళ కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. సో పూజలు అయితే చేసుకోలేకపోతున్నాం అక్క, అట్లీస్ట్ కొన్ని పరిహారాలు ఉంటే మాతో షేర్ చేసుకోండి, మేము డెఫినెట్గా వాటిని ఫాలో అవుతాము అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. అందుకే ఈరోజు నేను మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, అంటే గల్లుప్పు అంటారు, దాంతోని మనం కొన్ని పరిహారాలు అనేవి చేసుకోబోతున్నాము. అండ్ ఈ పరిహారాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాయండి. సో నేను పాటించిన తర్వాత నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలాగే ఉప్పు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా సరే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో భాగంగా నేను ఈరోజు కొన్ని పరిహారాలు అయితే చూపిస్తున్నాను. ఆ పరిహారాల్లో ఫస్ట్ వచ్చేసి మనకి మనం చేయాల్సింది ఒక కొత్త కుండను తెచ్చుకోవాలండి. అయితే ఈ పరిహారాలన్నీ కూడా మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ చేసుకోవాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ చేయాలండి ఈ పరిహారాలు అనేవి. ఎక్కువ శాతం సాయంత్రం పూట చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి మనకి వస్తాయన్నమాట. అయితే ఇందులోని మన ఫస్ట్ పరిహారం వచ్చేసి ఒక కొత్త కుండను తెచ్చుకోవాలండి. చిన్న సైజులో ఉండే ఒక కొత్త కుండను తెచ్చుకోవాలి. కొత్త కుండని క్రాస్ మార్క్ పెట్టి తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇంటికి తెచ్చేటప్పుడు క్రాస్ మార్క్ పెట్టి ఎందుకు తెచ్చుకోవాలనేది నాకైతే కరెక్ట్గా ఇంతవరకు రీజన్ దొరకలేదండి. నేను చాలా మందిని అడిగాను. పూర్తిగా తెలిసిన తర్వాత ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఎప్పుడు కూడా కొత్త కుండని ఇంటికి తెస్తే మాత్రం క్రాస్ మార్క్ పెట్టి తెచ్చుకోవాలి. అలా క్రాస్ మార్క్ పెట్టి తెచ్చుకున్న తర్వాత ఆ కుండని శుభ్రపరిచి అందులోని సగం వరకు ఈ రాక్ సాల్ట్ని నింపాలన్నమాట. రాక్ సాల్ట్ నింపిన తర్వాత దాని మీద ఒక న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. వైట్ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏదైనా పర్వాలేదు, ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత దానిలోని మనకి మొదటగా ఏదైతే సంపాదన వస్తుందో, అంటే శాలరీ కానీ లేదంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఆ రోజువారీలో వచ్చిన డబ్బుల్లోని మొదటి డబ్బులు కానీ, లేదంటే రోజువారీ ఇంకే పనులు చిన్న చిన్న చేతి పనులు అవి చేసుకుంటూ ఉంటారు కదా వాళ్ళు కానీ, ఆ డబ్బుల్ని తెచ్చి అందులోని ఒక పది రూపాయలు కానీ, ఇరవై రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, ఐదు వందలు ఇలా మీకు ఎంత తోస్తే అంత ఆ డబ్బుల్ని తీసుకొని వచ్చి ఈ కుండలోని ఉప్పు మీద పెట్టాలన్నమాట. డైరెక్ట్గా ఎప్పుడు కూడా ఉప్పుల్ని ఉప్పుకి డబ్బుల్ని తాకించకూడదండి. అందుకే దాని మీద న్యూస్ పేపర్ పెట్టుకుంటాం. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక రాత్రి అంతా కూడా దేవుడి గదిలో నిద్ర చేయాలండి. లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఒక రాత్రి అంతా కూడా అలానే నిద్ర చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే స్నానం అన్నీ చేసిన తర్వాత, అంటే మంగళవారం చేస్తే బుధవారం, శుక్రవారం చేస్తే శనివారం, మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఆ డబ్బుల్ని తీసి మీరు కబోర్డ్లో ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ డబ్బుల్లోని పెట్టుకోవాలి. డబ్బుల్ని అంటే ఆ ప్లేస్లో డబ్బుల్ని పెట్టుకోవాలి, లేదంటే మనీ పర్స్లో దాచుకోవాలండి. అందుకే పది రూపాయలైనా సరే పర్వాలేదు, మనీ పర్స్లో దాచుకోవాలన్నమాట. ఇలా చేస్తే కనుక మీకు ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోతుందండి. అలాగే కొన్ని చేతుల నుండి వచ్చిన డబ్బులు కూడా మనకి నిలవవు అనమాట. ఎందుకంటే వాళ్ళు మన మీద చెడు భావనతోనే డబ్బులు ఇవ్వడం వల్ల వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ వృధా ఖర్చులు అవ్వకుండా మన ఇంట్లోని ఎలాంటి కనుదిష్టి లేకుండా డబ్బులు అనేవి చక్కగా నెలాఖరు వరకు నిలుస్తూ వస్తాయి అన్నమాట. ఎంత సంపాదించినా కొన్నిసార్లు డబ్బులు అనేవి నిలవండి. అందుకే ఈ పరిహారం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో డబ్బులు అనేవి అలా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ పరిహారాన్ని ఒక మూడు నెలల పాటు చేసినట్లయితే ఇంట్లోని వృధా ఖర్చులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. తర్వాత ఆ ఉప్పుని మీరు మరుసటి రోజు కాకుండా మూడు నెలల పాటు ఆ ఉప్పుని అలానే ఉంచుకోవచ్చండి. మూడు నెలల తర్వాత ఆ ఉప్పుని తీసి వాటర్లో కలిపేసి ఎవరు నడవని ప్రదేశంలో వేసేయాలన్నమాట. ఇది first tip. And second tip వచ్చేసి ఒక గాజు బౌల్ తీసుకోవాలండి. గాజు బౌల్ తీసుకొని అందులోని కొంచెం వాటర్ వేసుకోవాలి. నిండుగా వాటర్ వేసుకొని అందులోని ఒక మూడు స్పూన్ల రాక్ సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్ల రాక్ సాల్ట్ వేసుకున్న తర్వాత దాన్ని ఇంట్లోని ఏదైనా ఒక మూలన పెట్టాలండి. మీరు కిచెన్లో వీలైతే కిచెన్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఇలాగ ఏదో ఒక మూలలోని ఆ ఉప్పు వేసిన నీటిని పెట్టేయాలన్నమాట. ఇలా ఉప్పు వేసిన నీటిని పెట్టడం వల్ల అందులోని ఉప్పు ఎలా అయితే కరుగుతుందో మన ఇంట్లో ఉండే చెడు దృష్టి కానీ, చెడు గాలులు కానీ, అలాగే చెడు ప్రభావం అంతా కూడా కరిగిపోయి ఆవిరైపోతుంది అండి. సో నెగటివ్ ఎనర్జీ కంప్లీట్గా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోని కొంతమందికి అంటే కొన్ని కొన్నిసార్లు పిల్లలకు బాగోకపోవడం, పెద్దవాళ్ళకు బాగోకపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని చెడు దృష్టి వల్ల మనకు అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అలా జరగకుండా ఉండాలంటే ఉప్పుని ఇలా చేయాలన్నమాట. ఆ ఉప్పుని మూడు రోజుల పాటు అలానే ఉంచేసి ఆ వాటర్ని కొబ్బరి చెట్టు కింద కానీ, లేదంటే సింక్లో కానీ, అంటే ఎవరైనా నడవని ప్లేస్లో కానీ వేసేయాలన్నమాట. అండ్ ఇది second tip. And third tip వచ్చేసి మరొక గాజు బౌల్ తీసుకోవాలండి. గాజు బౌల్ తీసుకొని దాని నిండా కూడా మరి కొంచెం రాక్ సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని అందులోని ఒక ఏడు లవంగాలు వేసుకోవాలండి. లవంగాలు అవి కూడా మొగ్గుతో ఉన్న లవంగాలే, మొగ్గ లేకుండా ఉన్నవి ఈ పరిహారానికి పనిచేయవు. లవంగాలు అనేవి చాలా పరిహారాలకి మన ఇంట్లో ఉండే చెడు దృష్టిని కానీ, నెగిటివ్ ఎనర్జీని కానీ పోగొట్టే శక్తి లవంగాలకు ఉందండి. సో ఈ లవంగాల్ని ఏడు లవంగాల్ని తీసుకొని ఏడు లవంగాలు తీసుకొని ఆ ఉప్పు మీద ఈ ఏడు లవంగాలు కూడా పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ గాజు బౌల్లోని ఉప్పు వేసి ఆ ఉప్పు మీద ఈ ఏడు లవంగాలను పెట్టుకొని ఇల్లంతా కూడా ఒక్కసారి తిరగాలండి. మొత్తం మీ ఇంట్లోని ఏ బెడ్రూమ్స్ ఉన్నా, హాల్ ఉన్నా, కిచెన్ ఉన్నా, బాల్కనీ ఇదంతా కూడా ఒక్కసారి తిరిగి మీ బెడ్రూమ్లో కానీ లేదంటే ఇంకేదైనా కానీ ఒక కార్నర్లో దీన్ని పెట్టాలి. ఇది మాత్రం ఎవరు చూడకుండా పెట్టాలండి. ఇంట్లోకి ఎవరైనా వచ్చిన తర్వాత కూడా ఇది కనబడకూడదు. ఈ లవంగాలతో చేసిన పరిహారం అనేది అంటే బయట వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కాదు, బయట వాళ్ళకి ఎవరికి కూడా కనబడకూడదు అనమాట. సో దీనివల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఆకర్షణ అనేది మనకి పెరుగుతుందండి. డబ్బులు ఎక్కువగా రావడానికి, అలాగే బిజినెస్లో మంచి లాభాలు రావడానికి, ఇలాంటి వాటికి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ లవంగాల్ని ఒక మూడు రోజులు, అంటే ఈ లవంగాలతో చేసిన ఉప్పు పరిహారం ఏదైతే ఉందో దీన్ని కూడా ఒక మూడు రోజుల పాటు ఇంట్లోనూ అలాగే ఉంచాలండి. లేదంటే ఒక వారం రోజుల పాటు ఉంచాలి. ఉంచి ఆ లవంగాల్ని పచ్చని చెట్టు కింద వేసేయాలి. తర్వాత తీసేసి ఆ ఉప్పును కూడా సేమ్ యాజ్ it is వాటర్లో కలిపేసి ఎవరు నడవని ప్లేస్లోని వేయాలన్నమాట. అండ్ ఇదండి third tip. And fourth tip వచ్చేసి ఇది ఒక రెడ్ క్లాత్ తీసుకోవాలండి. రెడ్ క్లాత్ తీసుకొని అందులోని ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలంటే రాక్ సాల్ట్ వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేసుకొని దాన్ని చక్కగా ఇలాగా ఒక మూటలా కట్టేసేయాలండి. ఒక చిన్న రెడ్ క్లాత్ అయితే సరిపోతుంది, కొంచెం ఉప్పు కూడా సరిపోతుంది, ఎక్కువ ఉప్పు కట్టాల్సిన అవసరం లేదు. ఇలాగా చిన్న మూట కింద దీన్ని కట్టేసుకోవాలన్నమాట. కట్టేసి దీన్ని మీ సింహద్వారం దగ్గర ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఈ ఉప్పు మూటని మంగళవారం రాత్రి, అంటే ఎవరు చూడనప్పుడు, లేదంటే శుక్రవారం రాత్రి, లేదంటే అమావాస్య రోజు రాత్రి ఎవరు చూడలేని టైంలోని ఈ ఉప్పు మూటని మీ సింహద్వారం మీదుగా కట్టేసి అలానే రాత్రి అంతా కూడా ఉంచేయాలండి. ఉంచేసి మరుసటి రోజు ఉదయాన్నే ఎవరూ చూడని టైంలోని ఈ ఉప్పు మూటను తీసేసి ఒక నీటిలోని, అంటే ఒక పాత్రలో నీళ్ళు వేసేసి అందులోని ఈ ఉప్పు మూటను వేసేసి ఫుల్గా కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ని ఒక ఎవరు నడవని ప్లేస్లో వేసేయాలి. ఆ క్లాత్ని మళ్ళీ మీరు పరిహారానికి మళ్ళీ మంగళవారం కానీ మళ్ళీ శుక్రవారం కానీ ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది దేనికి అంటే మీ ఇంట్లో ఎవరైనా చెడు దృష్టితో కనుక వచ్చినట్లయితే, మీరు బాగా బాగుపడుతున్నారు, బాగా పైకి ఎదుగుతున్నారు అని చెడు దృష్టితో ఎవరైతే వస్తారో ఆ చెడు దృష్టి నుండి ఈ ఉప్పు అనేది, ఈ రెడ్ క్లాత్లో ఉండే ఉప్పు అనేది మనల్ని కాపాడుతుంది అనమాట. సో ఇది కూడా చాలా మంచి టిప్ అండి. సో ఇది కూడా ట్రై చేయండి. అండ్ ఇది ఫోర్త్ టిప్ వచ్చేసి. అండ్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఒక మట్టి పాత్రలో కానీ లేదంటే ఒక గాజు పాత్రలో కానీ మనం రాక్ సాల్ట్ తీసుకోవాలి. రాక్ సాల్ట్ నిండుగా తీసుకోవాలండి. నిండుగా తీసుకొని అందులోని కొంచెం పసుపు అలాగే కొంచెం కుంకుమ వేసుకోవాలి. కొంచెం పసుపు కుంకుమ వేసి దీన్ని మాత్రం మన బీరువా కింద పెట్టుకోవాలండి. ఏదైతే మనం డబ్బులు బీరువా ఉంటుందో ఆ బీరువా కింద పెట్టుకోవాలి. బీరువా కింద అవ్వలేదు అన్న వాళ్ళంటే కబోర్డ్స్ ఉంటున్నాయి ఇప్పుడు అందరికీ. సో బీరువాలు అలాంటివి ఉంటున్నాయి కాబట్టి ఏదైనా ఒక కార్నర్ అంటే బీరువా దగ్గరలోనే, బీరువా ఎక్కడైతే పెట్టుకుంటామో అదే ప్రదేశంలోని ఈ ఉప్పుతో ఉన్న మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ పెట్టినట్లయితే కనుక ఒక వారం రోజుల పాటు ఉన్నట్లయితే మీకు ఆకస్మిక ధనలాభం అనేది వస్తుందండి. సో ఇది కూడా ఖచ్చితంగా పాటించి చూడండి, చాలా మంచి రెమెడీ ఇది కూడా. సో ఈ రెమెడీస్ అన్ని ఆల్మోస్ట్ నేను ఫాలో అయ్యే నేను మీకు చెప్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా ఇదివరకు కూడా నేను మనకి వీడియోలో చేశాను, అంటే మన ఛానల్లో వీడియో అనేది చేశాను. కానీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది ఆ వీడియో అనేది చేసి. చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొత్త వాళ్ళందరి కోసం అంటే కొత్త సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా ఈ పరిహారాలు అనేవి ఈ రోజు నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఖచ్చితంగా ఈ పరిహారాలు అన్నీ అయిపోయాక ఉప్పును మాత్రం వాటర్లో మిక్స్ చేసేసి ఎవరు నడవని ప్లేస్లో వేసేసేయాలి. అండ్ ఇలాగా ఉప్పు పరిహారాలు అనేవి చేసుకొని ఆ లక్ష్మీదేవి కృపకి మనందరం కూడా పాత్రలు అవుతామని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.